బులెటిన్లో breaking news చూస్తున్నాం. ఇజ్రాయిల్ ఇరాన్ వార్ ఎఫెక్ట్ తో దేశీయ మార్కెట్స్ పై కుదేలయ్యాయి. దానికి సంబంధించిన Breaking News చూస్తున్నాం. మిడిల్ ఈస్ట్ టెన్షన్ తో ఆయిల్ మార్కెటింగ్ లో షేర్లలో అమ్మకాల ఒత్తిడి కొనసాగుతుంది. యునైటెడ్ స్టేట్స్ ఇరాన్ పై జరిపిన వైమానిక దాడులు ప్రపంచవ్యాప్తంగా మైనస్ ట్రెండ్ ను తీసుకొచ్చాయి. ఇక ఇరాన్ లోని మూడు అణుశక్తి కేంద్రాలపై అమెరికా దాడులు చేయడం మన మార్కెట్ల సెంటిమెంట్ ను బలహీనపరిచింది. దీంతో ప్రస్తుతం సెన్సెక్స్ ఏడు వందలు, నిఫ్టీ రెండు వందల పాయింట్లకు పైగా నష్టంతో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. భారత్ ఎలక్ట్రానిక్స్, ట్రెంట్, అలాగే Nestle, S B I life insurance, Grasim industries Nifty top gainers గా ఉన్నాయి. Infosys, H C L technologies, J S W steel, H C L, Shriram finance ఒకటిన్నర శాతం నుంచి రెండు శాతం నష్టంతో నిఫ్టీ టాప్ లూజర్స్ గా కొనసాగుతూ ఉన్నాయి. మరోవైపు క్రూడ్ ఆయిల్ ధర దడ పుట్టిస్తుంది. ఇవాళ క్రూడ్ ఆయిల్ రేట్ మరింత పెరిగింది. ప్రస్తుతం బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర డెబ్బై ఎనిమిది డాలర్స్ గా ఉంది. ఇరాన్ ఇజ్రాయిల్ టెన్షన్స్ తో క్రూడ్ ఆయిల్ ధర పై పైకి వెళ్తుంది. కొత్తగా ఉత్పన్నమైనటువంటి అంతర్జాతీయ పరిణామాల నేపథ్యంలో ఆయిల్ ధరలు పెరుగుదల చూపిస్తూ ఉన్నాయి. క్రూడ్ ఆయిల్ ధరల పెరుగుదలతో ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంది. ఇక క్రూడ్ ఆయిల్ తో పాటు దేశీయ మార్కెట్ల పతనంపై పూర్తి సమాచారాన్ని అందించేందుకు ముంబై నుంచి ప్రస్తుతం ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు క్రాంతి బత్తిని గారు. వారితో మాట్లాడదాం. క్రాంతి గారు, సో మన మార్కెట్లో నష్టాలు ట్రేడ్ అవుతున్నాయి, ఎలా చూడొచ్చు?
ప్రస్తుతం మనం చూసినట్లయితే ఈ వీకెండ్ లో ఏదైతే యుఎస్ ఇరాన్ మీద బాంబింగ్ చేసిందో దాని ఇంపాక్ట్ అనేది సెంటిమెంటల్ పరంగా ఆల్ ఏషియన్ మార్కెట్స్ అని ఈ రోజు మార్నింగ్ డౌన్ ట్రెండ్ లోనే ఓపెన్ అవడం మనం చూస్తున్నాం. కానీ ఇండియన్ మార్కెట్స్ అయితే ఆ, మనం ఫ్రైడే కనుక చూసినట్లయితే మార్కెట్స్ లో foreign portfolio investors nearly eight thousand crores దాకా బయింగ్ చేయడంతో మార్కెట్స్ చాలా స్ట్రాంగ్ గా క్లోజ్ అయింది. సో ఆ గెయిన్స్ ని ఏదైతే ఫ్రైడే రోజు వచ్చిన గెయిన్స్ ని ఈ రోజు మార్కెట్స్ గివ్ అప్ ఇవ్వటం మనం చూస్తున్నాం అనమాట. ఓవరాల్ గా అయితే మార్కెట్స్ ఒక కన్సాలిడేషన్ ఫేజ్ లో ఉంది. మీరు చెప్పినట్లు ఇందాక ఫైవ్ ఏదైతే ఫైవ్ మంత్స్ క్రూడ్ ఆయిల్ ధరలు పెరుగుతూ ఉండటంతో ప్రస్తుతం ఒక ఒక నెగిటివ్ సెంటిమెంట్ అనేది మార్కెట్ లో ఉంది. అంతేకాకుండా ఇండియాకి crude oil last three four years కనుక చూస్తే చాలా ఫేవర్ గా ఉండటం మనం చూస్తున్నాం. క్రూడ్ ఆయిల్ ధరలు ఎప్పుడు మనకి ఇండియాకి ఫేవర్ గా సిక్స్టీ డాలర్స్ పర్ బ్యారెల్ ఉండటం మనం చూసాం. కానీ ఇప్పుడు మళ్ళీ క్రూడ్ ఆయిల్ ధరలు కనుక పెరిగినట్లయితే ఇండియాకి మీడియం టు షార్ట్ టర్మ్ లో ఒక నెగిటివ్ ఇంపాక్ట్ కింద చూడాలి. ఎందుకంటే మన కరెంట్ అకౌంట్ డెఫిషిట్ కూడా పెరగటానికి అవకాశం ఉంది. అంతేకాకుండా ఇన్ఫ్లేషన్ కూడా పెరగటానికి అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే క్రూడ్ ఆయిల్ ధరలు ఏ రకంగా ఉంటాయో నెక్స్ట్ ఫ్యూ వీక్స్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫస్ట్ ఇజ్రాయెల్ గాజాని ఇన్వైట్ చేసినప్పుడు స్టార్టింగ్ లో క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ కూడా బాగా పెరగటం మనం చూస్తాం. తర్వాత కూల్ ఆఫ్ మనం చూస్తాం. బట్ ఏంటంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఆ ఇజ్రాయెల్ ఇరాన్ యొక్క ఇంపాక్ట్ అనేది క్రూడ్ ఆయిల్ మీద చాలా ఇంపార్టెంట్ సప్లయర్ కింద ఉండటంతో క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి ఇన్వెస్టర్స్.
ఎస్, అంటే ఇప్పుడు మరి గోల్డ్ ట్రెండ్ ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
ఎప్పుడైతే ఈ global geopolitical worries up trend లోకి వస్తుంటాయో, అంటే బాగా ఈ వార్ వర్రీస్ పెరుగుతాయో, అప్పుడు నార్మల్ గానే ఇన్వెస్టర్స్ అందరూ ఒక సేఫ్ ఎసెట్ ఎవెన్యూ అయినటువంటి గోల్డ్ మీద మక్కువ చూపుతారు మేడం. అందువల్ల గోల్డ్ ట్రెండ్ అయితే ఇక్కడి నుంచి కూడా పాజిటివ్ గానే ఉండడానికి అవకాశం ఉంది.
సో అంటే మరి ఈ టైంలో ఎలాంటి సిచ్యువేషన్స్ మరి ఏ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది అంటారు?
ప్రస్తుతం ఇన్వెస్టర్స్ కనుక చూస్తే ఫైనాన్షియల్ సర్వీసెస్ స్టాక్స్ లో మంచి కన్సాలిడేషన్ వచ్చింది. సో ఫైనాన్షియల్ సర్వీసెస్ స్టాక్స్ కానీ, లేకపోతే డిఫెన్స్ స్టాక్స్ కానీ, క్యాపిటల్ గూడ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లాంటి స్టాక్స్ ని లో ఇన్వెస్ట్ చేయాలి. ఈ టైంలో ఆయిల్ మార్కెటింగ్ కంపెనీస్ మరియు ఏవియేషన్ లాంటి కంపెనీస్ ని మీడియం టు షార్ట్ టర్మ్ లో క్రూడ్ ఆయిల్స్ క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గుముఖం పట్టే వరకు ఆయిల్ మార్కెటింగ్ కంపెనీస్ మరియు పెయింట్ మరియు ఏవియేషన్ సంస్థలు ఏవైతే ఉన్నాయో అటువంటి స్టాక్స్ ని మీడియం టు షార్ట్ టర్మ్ లో అవాయిడ్ చేయడం మంచిది.
అంటే మరి ఈ టైంలో what about the స్టా అంటే స్మాల్ స్టాక్స్ అండి, ఎందుకంటే మనం చూస్తున్నాం గత నుంచి కూడా అంటే పేకమేడలో కూలిపోతున్న ఈ స్మాల్ స్టాక్స్ అనేవి. సో దానిపరంగా మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
అంటే నార్మల్ గా రీసెంట్ గా మనం చూసినట్లయితే ఈ స్మాల్ స్టాక్స్ కొంచెం రెసిలియన్స్ చూపించినాయి. కానీ ఏంటంటే ఇన్వెస్టర్స్ ఎక్కడైతే కంపెనీస్ యొక్క ఎర్నింగ్స్ బాగుంటాయో, ఎర్నింగ్స్ అవుట్లుక్ బాగుంటుందో, అంతేకాకుండా లాస్ట్ టూ త్రీ క్వార్టర్స్ కానీ last one year to before last one year earnings traction కనుక ఉంటే అటువంటి స్టాక్స్ లోనే ఉండాలి. లేకపోతే ఏదైతే ఈ పెన్నీ స్టాక్స్ చాలా లో ప్రైస్ స్టాక్స్ ఉంటాయో ఆ స్టాక్స్ లో ఫండమెంటల్ యాక్టివిటీ లేకుండా ఎక్కువ ఈ స్పెక్యులేటివ్ యాక్టివిటీ అనేది ఉంటుందో అటువంటి స్టాక్స్ లో ఇన్వెస్టర్స్ అప్రమత్తంగా ఉండాలి. అటువంటి స్టాక్స్ ని అవాయిడ్ చేస్తూ ఉండాలి.
అంటే ఓవరాల్గా ఇప్పుడు మిడిల్ ఈస్ట్ ప్రభావం అంతటా కనిపిస్తుంది ప్రపంచం అంతటా. సో ఇలాంటి టైంలో ఎలాంటి వ్యూహాన్ని అనుసరించాలంటారు మరి ఈ సమయంలో ఇన్వెస్టర్లకు మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటండి?
Last thirty six months data కనుక చూసినట్లయితే మనం యుక్రెయిన్ రష్యా వార్ చూసాం. మళ్ళీ తిరిగి మనం మిడిల్ ఈస్ట్ లో వారు ఇరాన్ ఇజ్రాయెల్ టెన్షన్స్, మళ్ళీ గాజా టెన్షన్స్ ఇవన్నీ చూస్తాం. ఓవరాల్ గా ట్రెండ్ కనుక చూసినట్లయితే బై ఆన్ డిప్స్ స్ట్రాటజీ అనేది బాగా పనిచేస్తుంది. ఇన్వెస్టర్స్ ఏ టైంలో అయితే ఇటువంటి డౌన్ ట్రెండ్ లో కొంచెం రిస్క్ తీసుకుని ఫియర్ లేకుండా ఇన్వెస్ట్ చేస్తారో వాళ్ళకి మంచి రిటర్న్స్ రావడం మనం చూస్తున్నాం.
రైట్ అండి, thank you so much అండి క్రాంతి గారు.